పెద్దపల్లి పట్టణంలోని నందన గార్డెన్లో వైభవంగా జరిగిన తెలంగాణ జానపద సకల వృత్తి కళాకారుల సంఘం జిల్లా కళాకారుల సమావేశంలో ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీటీసీ సారయ్య గౌడ్, తెలంగాణ జానపద సకల వృత్తి కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు తాళ్లపల్లి సంధ్య గౌడ్లు హాజరై మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కళాకారుల పాత్ర మరువలేనిదని, ఉద్యమంలో తమ పాటల ద్వారా కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యపరిచి ఉద్యమం వైపు నడిపించారని తెలిపారు. రాష్ట్రంలో కళాకారులకు సముచిత స్థానాన్ని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందన్నారు. రాష్ట్ర సాధనలో భాగ్యమైన కళాకారులు బ్రతుకులు నేడు చిత్రమైపోతున్నాయని వారిని ఆదుకోవాలని సంధ్య ప్రభుత్వాన్ని కోరారు. కళాకారులకు ఐడెంటిటీ కార్డులను అందించాలని, హెల్త్ కార్డులను జారీ చేసి కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పథకాల్లో కళాకారులకు ముందు వరుసలో నిలుపుతూ ప్రతి కళాకారునికి 250 గజాల స్థలంతో పాటు ప్రభుత్వమే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించివ్వాలని కోరారు. అనంతరం కళాకారులను సన్మానించుకున్నారు. కాగా కళాకారులు ప్రదర్శించిన కళారూపాలు, నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి వలస సుభాష్ చంద్రబోస్, కొమురయ్య, డప్పు బృందం చిరుతల రామాయణం, అట్ల కొమురయ్య, నరసయ్య, ఎద్దు మమత, బట్టల గీత, సునీత, రమ, అనసూయ, లలిత, కోలాటం బృందం సింధు, ఘాట్ల నిర్మల ఉన్నారు.
కోరుకుందాం గవర్నమెంట్ని. మిగతా మన ఐడి కార్డ్స్ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కూడా ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ ఎవరు గవర్నమెంట్ కార్డ్స్ ఇవ్వలేదు, ఐడి కార్డ్స్ కూడా రాలేదు. ఐడి కార్డ్స్ కావాలనుకుంటున్నాం. మళ్ళీ ఎక్కడైనా పోయినా కూడా ఇప్పుడు ఈ కళాకారులకు కోతు వస్తే, ఆ యాక్సిడెంట్ అయితే కూడా గవర్నమెంట్ నుండి ఇన్సూరెన్స్ కావాలని కోరుతున్నాం. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మహిళలకు కూడా చాలామందికి ఇది మన కళాకారులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఐడి కార్డ్స్ పోను. మళ్ళీ ఇల్లు లేని వాళ్ళకి 250 గజాల ఇల్లు ఇస్తా అన్నారు కాబట్టి 250 గజాలు కాకుండా అది కట్టిన ఇల్లు ఇస్తే సరిపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ కళాకారులకు అంతే ప్లేస్ ఇవ్వకుండా పర్వాలేదు. గవర్నమెంట్ కోరేది ఏంటంటే ఒక ప్లేస్ ఇవ్వడమే కాకుండా గవర్నమెంట్ కట్టిన ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని కోరుకుంటున్నాం. గవర్నమెంట్కు ఈ గవర్నమెంట్ కొంచెం మాకు ఆశ కలిగించింది. ఏంటంటే అప్పుడు మన చంద్రశేఖర్ రావు ఉన్నప్పుడు మాకు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆశ ఏమైనా ఏం లేదు, కొట్టేసుకున్నాం మేము కూడా చాలా సంవత్సరాల సార్ బండి మాకు రావాలని అనుకున్నాం. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం వచ్చి మాకు ఈ కళాకారులకు అందరికీ ఖచ్చితంగా సపోర్ట్ చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం మాకు ముందు మాకు చూపు చూసి ఈ కళాకారులందరికీ మాకు ఈ బండి ఇవ్వాలని కోరుకుంటున్నాం. మేము మాట్లాడుతుందిగా మేము.